హలో, నేను cs rao. Venezuela అధ్యక్షుడిని రాత్రికి రాత్రి అమెరికా అరెస్ట్ చేసేసింది, తీసుకెళ్లి జైల్లో నిర్బంధించింది, న్యూయార్క్ జైల్లో పెట్టేసింది. అయితే దీని కారణంగా భారతదేశం మీద, భారతదేశం యొక్క బంగారు ధరల మీద ప్రభావం ఉంటుందా అని అంటే ఖచ్చితంగా ఉంటుంది. అమెరికాలో ఏది జరిగినా కానీ భారతదేశం మీద కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల మీద ప్రభావం నెగిటివ్గానో పాజిటివ్గానో ఉంటుంది. భారతదేశానికి వచ్చేటప్పటికి అమెరికా ఏది చేసినా నెగిటివ్ ఎఫెక్టే ఉంటుంది. పైగా నరేంద్ర మోడీ గారి గురించి trump తాజాగా మళ్ళీ కొన్ని వ్యాఖ్యలు చేశారు. నరేంద్ర మోడీ గారు చేసేటువంటి కార్యక్రమాలు తనకు నచ్చవని చెప్పి తెలుసు, అయినా కానీ అలానే కొనసాగుతున్నాడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి trump తాజాగా వ్యాఖ్యానించారు. తనకి నచ్చని విధంగా మోడీ వ్యవహరిస్తున్నారనేది trump చెప్తూ ఉన్నారు. కారణం ఏంటంటే రష్యా నుంచి ఆయిల్ని కొనుగోలు చేయొద్దు అని చెప్పారు, కానీ రష్యా నుంచి ఆయిల్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు నరేంద్ర మోడీ గారు, భారత ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. సరిగ్గా ఈ పాయింటే నచ్చట్లేదు, అందుకే మరిన్ని ట్యాక్సులు వేస్తానని చెప్పి మళ్ళా హెచ్చరించారు trump. మరొక హెచ్చరిక ఏంటంటే క్యూబాకు కానీ కొలంబియాకు కానీ ఇలా అమెరికా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి అధ్యక్షులకి మీకు వెనిజులా అధ్యక్షుడికి పట్టినటువంటి గతే పడుతుంది అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు trump. నాకు నచ్చని విధంగా ఎవరైతే ఉంటే వాళ్ళకి ఇదే గతి అని అంటారు. దాని కంటిన్యూషన్లో నాకు నచ్చని విధంగా నరేంద్ర మోడీ గారు వ్యవహరిస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఒకప్పుడు పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యి బిన్ లాడెన్ని హతమార్చింది అమెరికా. ఇరాక్లో సద్దాం హుసేన్ని పట్టుకొని హతమార్చింది. మరి అమెరికా తాము కావాల్సినటువంటి వాళ్ళని ఏ దేశంలో ఉన్నా కానీ పట్టుకొని తీసుకెళ్తుంది, హతమారుస్తూ ఉంది. మరి అమెరికా చెప్పినట్టు వినకపోతే ఇలాంటివే చేస్తూ ఉంది అమెరికా అంటే, అమెరికా చరిత్రను చూస్తే అలాంటివే కనిపిస్తున్నాయి. ఇప్పుడు వెనిజులా అధ్యక్షుని తీసుకెళ్లి నిర్బంధించారు. కారణం ఏంటి? వెనిజులాలో అపారమైనటువంటి ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి, బంగారు నిల్వలు భారీగా ఉన్నాయి. వాటిని సొంతం చేసుకోవడానికి అమెరికా ఈ దారుణానికి ఒడిగట్టింది. ఇది అంతర్జాతీయ సమాజం చెప్తూ ఉంది. ఇప్పుడు వెనిజులాలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిరసిస్తూ ఉన్నారు. ఆ నిరసనలతోటి ఏమాత్రం ప్రమేయం లేనట్టు అమెరికా వెనిజులా అధ్యక్షుడిని నిర్బంధించేసి ఆ అమెరికాకు కావాల్సినటువంటి ఉపాధ్యక్షురాల్ని పెట్టుకొని ఇప్పుడు వెనిజులాని పరిపాలించడానికి సిద్ధమైంది. కెనడా కూడా 51వ రాష్ట్రం అవుతుందని చెప్పేసి గతంలో ఇదే trump వ్యాఖ్యానించారు. మరి trump ఏదైతే అనుకుంటున్నారో అది చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ క్రమంలో ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు ఆందోళన చెందుతున్నాయి. అనిశ్చిత పరిస్థితి మరోసారి నెలకొంది.
మరి అనిశ్చిత పరిస్థితి క్రమంలో బంగారం రేటు పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి ఒక చర్చ మొదలైంది. వెనిజులా అధ్యక్షుడిని ఎప్పుడైతే అమెరికా తీసుకెళ్లి నిర్బంధించిందో ఆ మరుక్షణం నుంచే బంగారం రేట్లు అమాంతం పెరగడం ప్రారంభించాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం వచ్చేసి $3,500 దాటి వెళ్ళిపోయింది. ఇప్పుడు $4,000 దిశగా వెళ్ళిపోతుంది. 4,000కి ఎప్పుడైతే రీచ్ అవుతుందో, 4,000కి రీచ్ కాగానే డెఫినెట్గా భారతదేశంలో ఉన్నటువంటి బంగారం వాల్యూ 1,60,000 నుంచి 1,70,000కు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పి అంచనా వేస్తున్నారు. $4,500 అలా వెళ్ళే అవకాశం ఉంది అంతర్జాతీయ మార్కెట్లో అంటున్నారు. సరే, మోడీ మంచి బేరగాడు అని చెప్పి అంటారు trump. భారతదేశం వద్ద అపారమైన సంపద ఉంది, మనం సహాయం చేయాల్సిన అవసరం లేదు అని అంటారు. మోడీ మంచి బేరగాడు అని చెప్పి చెప్తూనే ఆయన తనదైనటువంటి శైలిలో దిగుమతి సుంకాలను విధించారు భారతదేశం మీద. దాంతో వాణిజ్య లోటు పెరిగింది భారతదేశానికి. మరోవైపు అనిశ్చితమైనటువంటి అంతర్జాతీయ పరిస్థితుల కారణంగా బంగారాన్ని దిగుమతి చేసుకునేటువంటి క్రమంలో భారంగా మారింది భారతదేశానికి. ఇలాంటి పరిస్థితుల్లో రష్యా డీల్ని రద్దు చేసుకోవాలి. రష్యా డీల్ కనుక రద్దు చేసుకోకపోతే దిగుమతి సుంకాలను కంటిన్యూ చేస్తామని చెప్పి అమెరికా మరోసారి హెచ్చరిస్తూ ఉంది. తనకి నచ్చని విధంగా నరేంద్ర మోడీ గారు వెళ్తున్నారు అని చెప్పి పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు trump. భారతదేశం మీద, భారతదేశ ప్రధానమంత్రి మీద అనేక సందర్భాల్లో అనేక రకాలుగా ఆయన సంచలనమైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ క్రమంలో కూడా పాకిస్తాన్ భారతదేశం మధ్య తానే యుద్ధాన్ని ఆపేశానని చెప్పి ఆయన తన ట్రూత్ అకౌంట్లో ట్వీట్ చేశారు. మూడో దేశం యొక్క ప్రమేయం ఉండకూడదు అని చెప్పి భారతదేశం మొదటి నుంచి కోరుకుంటుంది. అయినప్పటికీ తాను జోక్యం చేసుకున్నాను, తనకి నోబెల్ శాంతి బహుమతి కావాలని చెప్పి trump అంటూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం ధర అంతర్జాతీయ మార్కెట్లో మరింత పెరుగుతుంది. కారణం ఏంటంటే అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుంది అనేది ఒక కారణం, అంతర్జాతీయ సమాజంలో అనిశ్చిత పరిస్థితి, రెండు యుద్ధ మేఘాలు కమ్ముకోవటం, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం ఆగకపోవటం, ఇవన్నీ రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే వెనిజులా అమెరికా సొంతమైంది కాబట్టి వెనిజులాలో ఉండేటువంటి అపారమైనటువంటి గోల్డ్ని కనుక బయటికి తీస్తే ప్రపంచ మార్కెట్లో గోల్డ్ పుష్కలంగా ఉండే అవకాశం ఉంది. అప్పుడు డిమాండ్ సప్లై మధ్య గ్యాప్ తగ్గి బంగారం తగ్గే అవకాశం ఉంది అని చెప్పి కూడా కొంతమంది అంతర్జాతీయ నిపుణులు భావిస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పటికిప్పుడు వెనిజులా నుంచి బంగారాన్ని వెలికి తీసి దాన్ని ప్రపంచ మార్కెట్లోకి తీసుకొచ్చే పరిస్థితి అమెరికాకి లేదు. కాకపోతే ఆయిల్ విషయంలో మాత్రం ఆ పని చేస్తుంది. ప్రపంచ మార్కెట్లకు వెనిజులా ఆయిల్ని తీసుకొచ్చి ప్రపంచ దేశాలకు ఉండేటువంటి కొరతను తీర్చే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు రష్యా మీద డిపెండ్ అయినటువంటి భారతదేశానికి వెనిజులా నుంచి ఆయిల్ని సప్లై చేసేటువంటి ప్రక్రియ కూడా స్టార్ట్ కావచ్చు. అమెరికా ఆదేశం మేరకు లేదా అమెరికా సూచన మేరకు వెనిజులా నుంచి ఆయిల్ని దిగుమతి చేసుకోవడానికి భారతదేశం సిద్ధం కావచ్చు. ఒకవేళ రష్యా కంటే తక్కువ ధరకి క్రూడ్ ఆయిల్ కనుక లభిస్తే అటువైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంది భారతదేశం. రష్యా నుంచి కొనుగోలు చేయొద్దు అని చెప్పిన ప్రతిసారి కూడా మాకు తక్కువ ధరకు వస్తుంది, మేము కొనుగోలు చేస్తున్నాం అని చెప్పి చెప్తుంది భారతదేశం. ఆ రష్యా కంటే కూడా వెనిజులా ఆయిల్ తక్కువగా ఇస్తున్నాం కాబట్టి మీరు ఇది కొనుక్కోండి అని చెప్పి ఆంక్షలు పెట్టచ్చు. అప్పుడు రష్యాని కార్నర్ చేయడానికి అమెరికా ఒక ప్లాన్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆ కోణంలో నుంచి ఆలోచిస్తే రష్యా వాణిజ్య డీల్ ఏదైతే ఉందో ఆయిల్కి సంబంధించింది, దాన్ని సమీప భవిష్యత్తులో రద్దు చేసుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్పంటున్నారు. ఇక గోల్డ్ పరిస్థితికి వస్తే ప్రస్తుతం గోల్డ్ పెరిగేదే కానీ తగ్గేది లేదు, తగ్గే పరిస్థితి కనిపించట్లేదు. దానికి కారణం ఏంటి అని అంటే అనిశ్చితమైన పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా. సో తాజాగా బంగారం ధరలను చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు ఏంటి అనేది ఇప్పుడు చూడండి, 10 గ్రాములు వచ్చేసి 2020 రూపాయలు పెరిగింది. మొత్తం 22 క్యారెట్ల బంగారం వచ్చేసి 1850 రూపాయలు పెరిగింది. సో ఇక్కడ బంగారం రేట్ అనేది పెరుగుతూ వస్తుంది. దానికి కారణం వెనిజులాలో జరిగినటువంటి పరిణామం. అందుకే ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా ఎంతకొంత ప్రభావం ఉంటుంది. ప్రత్యేకించి అమెరికాలో ఏం జరిగినా సరే మన దేశం మీద ఇమీడియట్గా ప్రభావం ఉంటుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇప్పుడు సిల్వర్ వచ్చేసి ఏప్రిల్ నుంచి బ్యాంకుల్లో లోన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి ఐఎస్ఐ మార్క్ కూడా ఇస్తున్నారు. రాబోయే రోజుల్లో హాలో మార్క్, ఐఎస్ఐ కాదు హాలో మార్క్ కూడా ఇస్తున్నారు. గోల్డ్కి ఏ విధంగా అయితే హాలో మార్క్ ఇస్తున్నారో అదే తరహాలో. అందుకే సిల్వర్ రేటు గత ఏడాది 164% పెరిగింది. గోల్డ్ రేట్ వచ్చేసి దాదాపు 75% పెరిగింది. ఇప్పుడు ప్రాఫిట్ వైజ్ తీసుకుంటే, బిజినెస్ వైజ్ లాగా బిజినెస్ యాంగిల్లో తీసుకుంటే కనుక మీకు గోల్డ్ కన్నా కూడా సిల్వర్కి ఉంటేనే లాభాలు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఒకవేళ అటు డైవర్షన్ చేస్తే కేంద్ర ప్రభుత్వం సిల్వర్ వైపు బహుశా దిగుమతి చేసుకునేటువంటి బంగారం పరిమాణం తగ్గుతుంది కాబట్టి అప్పుడు కొంత సర్వైవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. లేదంటే బంగారం రేటు ఇంకా అమాంతం పై పైకి పెరిగేటువంటి ఛాన్సెస్ కనపడుతూ ఉన్నాయి. ఒకసారి యుద్ధ మేఘాలు కనుక క్లియర్ అయితే అప్పుడు బంగారం రేటు తగ్గుతుంది. యుద్ధ మేఘాలు ఉన్నంత వరకు బంగారం రేటు తగ్గడానికి అవకాశం లేదు అనేది అంతర్జాతీయ నిపుణులు చెప్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఇలాంటి పరిస్థితులు ఏం చేయాలనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.